ఆంధ్రప్రదేశ్తో బీజేపీ మంచి సంబంధాలు కొనసాగిస్తుంటే మరో పక్కన ప్రత్యర్థి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడాను మంచి సంబంధాలు ఇంకా కొనసాగుతున్న తీరు చూస్తుంటే కూటమి నాయకులకు మింగుడు పడలేని పరిస్థితి అయితే ఎదురవుతుందని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్లో సంబంధించి బీజేపీ ఇటు ఏదైతే ప్రభుత్వంతో కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కూడాను ఆంధ్రప్రదేశ్ రాజకీయ వ్యవహారాలు ఏమాత్రం కూడాను మారలేదనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో భాగంగా ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఏదైతే కేంద్రంలో ఉన్న కేంద్ర మంత్రి అటు Rajnath Singh గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మద్దతు కోరటం పైన టీడీపీ నేతలకు, జనసేన పార్టీ నాయకులకు మింగుడు పడని అంశంగా కూడాను ఉంది. అయితే ఇదంతా ఓ పక్క నుంచితే నిన్న ఇరవై ఏడు తారీఖు ఆగస్టు ఇరవై ఏడవ తేదీన ఇటు కడప ఎంపీ అవినాష్ రెడ్డికి స్వయంగా మంత్రి Gadkari తన ట్విట్టర్ వేదిక ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాకుండా మంచి భవిష్యత్తు ఉండాలని కూడాను ప్రార్థిస్తున్నట్లు కూడాను ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఈ సంఘటనలన్నీ పరిశీలిస్తే బీజేపీతో సొంతంగా కలిసి ప్రయాణం చేస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అలాగే కూటమి ప్రభుత్వంతో కలిసి ఉన్న చంద్రబాబు కానీ ఇతరులు కానీ ఇదంతా కూడా జీర్ణించుకోలేని ఆ పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనా సరే మోడీతో కలిసి సవారీ చేస్తున్న కూటమి ప్రభుత్వ పెద్దలను ఎవరైతే పార్టీలో కీలకంగా ఉన్న వారందరూ కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కూడాను మోడీ అండ్ టీం కలిసి పనిచేసే విధానం మాత్రం ఏమాత్రం కూడా నచ్చట్లేదని చెప్పవచ్చు. మరి పక్కన వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించి కేసు సంబంధించి సునీత తనకి అన్యాయం జరిగిందని చెప్పి కూడాను ఇప్పటికే పలుసార్లు ఆ మీడియా ముందుకు వచ్చి చెప్పిన పరిస్థితి నేపథ్యంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా Gadkari ప్రత్యేకంగా కూడాను అవినాష్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం అనేది నిజంగా రాజకీయాల్లో గందరగోళ పరిస్థితులన్నీ పక్కన పెడితే బీజేపీతో వైఎస్ జగన్కు ఒక మంచి అండర్స్టాండింగ్ ఉంది, ఆయనతో బీజేపీ మంచి సంబంధాలు కొనసాగిస్తుందని కూడాను చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఇదంతా కూడాను మనం కామన్ మ్యాన్ భాషలో మాట్లాడుకుంటే గ్రౌండ్ లెవెల్లో ఎవడరా బుజ్జి, ఎవడరా మగోడు అనే విషయాలు కొన్ని ఈ మధ్యకాలంలో జరిగిన చిట్చాటి చర్చా వేదికలు మీ ముందుకు తీసుకొస్తే స్థానికంగా ఏదైతే ఎన్నికలు జరిగి పద్నాలుగు నెలల వ్యవధిలో ఆంధ్రప్రదేశ్తో పాటు ఇతర ప్రాంతాల్లో కూడాను అందరి దృష్టి వైఎస్ జగన్ మీద పడిందని చెప్పవచ్చు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే జన సునామీ పెద్ద ఎత్తున తరలి రావటం కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు కూడాను ఆశ్చర్యపోయే ఆ పరిస్థితి నెలకొంది. మరి పక్కన ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం డిబేట్ల వరకు కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్న ఏ అయితే కొన్ని ఛానల్స్ ఉన్నాయో వారు కూడా వస్తున్న జన సునామీ పైన ప్రత్యేక విశ్లేషణలు అయితే చేశారు. కానీ ఆ జన సునామీని ఏమాత్రం కూడాను కట్టడి చేయటం, వెళ్ళవద్దన్నా సరే ఆ వచ్చే జన మద్దతును ఏమాత్రం కూడాను వెనక్కి తీసుకోలేని ఆ పరిస్థితి అయితే కల్పించారు. అయితే మొత్తం మీద కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గ్రామీణ స్థాయిలో, అటు మండల స్థాయిలో ప్రజల్లో ప్రత్యేకమైన అభిమానం ఉన్నది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఒక పక్కన సినిమా ఫాలోయింగు, మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బీజేపీ పార్టీ తనదిగా భావిస్తూ కూడాను హిందుత్వ అంశాలలో ఏదైతే దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ కంటే ఒక అడుగు ముందుకేసి ఏదైతే సనాతన ధర్మం అని చెప్పేసి ఒక కొత్త ఆయుధాన్ని తెర మీద తీసుకొచ్చి ఆ తెర మీద తీసుకొచ్చిన ఆయుధంతో ఆయన ప్రయాణం చేస్తున్న తీరు కూడాను ఇటు బీజేపీ వద్ద మార్కులు తేటలేదు అనేది మట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఏదైతే జనసేన పార్టీ పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఒకవేళ సర్వే చేసి ఇరవై ఒక్క స్థానాల్లో ఎవరు గెలుస్తారు అనే అంశాన్ని మనం చర్చ పెడితే ఖచ్చితంగా అందులో ఎన్నో కొన్ని మైనస్ అయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచిన పదకొండు సీట్లను లెక్క వేసుకుంటే పదకొండు సీట్లలో కూడాను ఇప్పటికీ వైఎస్ఆర్సీపీకి చెందిన ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వారందరూ కూడాను స్థానికంగా ప్రజా సమస్యల మీద, ప్రజలకు సంబంధించిన అంశాల మీద పోరాటాలు చేస్తూ అరెస్టులు కూడా అయ్యే పరిస్థితి అయితే రాష్ట్రంలో కనిపిస్తుంది. ఏదేమైనా సరే బీజేపీ పెద్దన్న కేంద్రంలో ఉండి ఒక రకంగా చంద్రబాబు, అలాగే జనసేన అధినేత, మరో పక్కన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముగ్గురిని కూడా ఒకే చేతిలో పెట్టుకొని ఉపరాష్ట్రపతి ఎన్నికలకు వెళ్ళటం అనేది నిజంగా ప్రజాస్వామ్యాన్ని ఆహ్వానించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు కూడాను జీర్ణించుకోలేని పరిస్థితి నెలకొంది. మరి పక్కన ఈ అన్ని అంశాలు పక్కన పెడితే ఒక తెలుగు వ్యక్తి ఎవరైతే ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఒక వ్యక్తిని ఇండియా కూటమిని నిలబెట్టితే ఆ ఇండియా కూటమి నిలబెట్టిన అభ్యర్థికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు మద్దతు ఇవ్వరని చెప్పి కూడాను కొంతమంది కాంగ్రెస్ నాయకులు సోషల్ మీడియా వేదిక ద్వారా కూడాను ప్రశ్నిస్తున్నారు. ఈ అంశాలన్నీ మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కానీ కమ్యూనిస్టులు కానీ మతతత్వ పార్టీలకు వ్యతిరేకంగా పోరాటం చేసి మొన్న ఎన్నికల్లో ఘోరంగా ఒక రకంగా ఏదైనా అంశంలో ఈవీఎంలు కానీ ఇతర అంశాల ద్వారా కానీ ఓడిపోయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మద్దతు పలికారో ఒక్కసారి వారి గుండెల మీద చేసుకొని ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే మతతత్వ పార్టీలను తీసుకొచ్చి ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఒక రకంగా విధ్వంసాలు జరుగుతాయి, రేపు ఇదే బేస్ మీద కూడాను ఎన్నికల అంశాలు వస్తాయని భావించిన నేపథ్యంలో ప్రజాస్వామ్యవాదాన్ని రక్షిస్తానని చెప్తున్న కాంగ్రెస్ పార్టీ కానీ కమ్యూనిస్టులు కానీ కలిసి జగన్తో ఎందుకు ప్రయాణం చేయట్లేదు, ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్న పోరాటాలకు ఎందుకు మద్దతు ఇవ్వట్లేదు కూడాను ఆ ప్రధానమైన నాయకులు సమాధానం చెప్పాలి ప్రజలకి. ఏదేమైనా సరే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే పేరుకి బీజేపీతో కలిసి అటు చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తదితరులందరూ కూడా ప్రయాణం చేస్తున్నా సరే ఎక్కువగా ఆంధ్రప్రదేశ్తో ఇంకా ఒక రకంగా లవ్ వన్ సైడ్ అన్నట్లు కూడాను అటు బీజేపీ జగన్కి మద్దతు పలుకుతూనే ఉంది అన్ని అంశాల్లో కూడాను. ముఖ్యంగా జగన్కి ఫోన్ చేసి Rajnath Singh లాంటి వ్యక్తి కూడాను ఉపరాష్ట్రపతి ఎన్నికకు మద్దతు ఇవ్వాలని చెప్పడం కూడాను ఒక రకంగా అసలు రాజకీయాల్లో సంచలనం చెప్పొచ్చు. అది కూడాను కొంతమంది ఆ జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. మరోపక్కన వైఎస్ అవినాష్ రెడ్డి కూడాను ఇటు Gadkari ఇరవై ఏడవ తేదీన జన్మదిన శుభాకాంక్షలు తిరిగిన అంశం కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, రాష్ట్రంలో జరుగుతున్న ఏదైతే అంతర్గతంగా కొన్ని విషయాల్లో ycp పైన పడుతున్న ఆ కేసుల విషయం కావచ్చు, వీటన్నిటిలో కూడాను బీజేపీ ఎంత మాత్రం కూడాను చంద్రబాబుతో, జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కలిసి ప్రయాణం చేయట్లేదు, వారికి మద్దతు కూడా ఇచ్చే పరిస్థితి లేదనేది మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ లిక్కర్ స్కామ్కు సంబంధించి పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. దాని మీద ఈడీకి సంబంధించి కూడా దర్యాప్తు చేయాలని చెప్పే అంశం ఉన్న నేపథ్యంలో ఆ కేసుని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఏదైతే ప్రస్తుత ప్రభుత్వం భావిస్తున్నా సరే వాటినేమీ కూడాను అటు ఏ పార్టీ బీజేపీ పార్టీ ఏదైతే కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఏమాత్రం కూడాను పట్టించుకోవట్లేదు అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఏదేమైనా సరే ఎవరు ఎవరికి మద్దతు ఇస్తున్నారు, ఎవరి అవసరం ఎవరికి ఉందనే అంశాన్ని మనం పరిశీలించినట్లయితే జన నేత, జనాలకు దగ్గరగున్న నేత, మరోపక్కన జనాలకు జనాల కోసం బతికే నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే కేంద్రంలో ఉన్న అన్ని పార్టీలు కూడాను ఇష్టపడుతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద కూడాను గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో అత్యంత ఓటు బ్యాంకు కలిగిన జగన్ అంటే ఎక్కువగా కూడాను అటు ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడాను ఇష్టపడుతున్నట్లుగా తెలుస్తుంది. కేవలం పద్నాలుగు నెలల వ్యవధిలో పార్టీని తిరిగి బతికించడంతో పాటు ఆయన అందుబాటులో ఉండటం, వారంలో నాలుగు నుంచి ఐదు రోజుల పాటు పార్టీ కార్యక్రమాలు పాల్గొనటం, అలాగే పార్టీ సంబంధించి ఎవరైనా ఇబ్బందులు ఉంటే వారి పరామర్శలకు వెళ్ళటం, వారి పార్టీ చెందిన నేతలందరినీ కూడా దగ్గర తీసుకోవటం విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా సక్సెస్ అయ్యారని కూడా చెప్పొచ్చు. ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం ఎర్రబుక్కు రాజ్యాంగం పేరుతో కూడాను పెద్ద ఎత్తున భయభ్రాంతులు గురి చేస్తున్నా సరే ఏమాత్రం కూడా వెన్ను చూపకుండా పార్టీ కోసం కష్టపడిన నాయకులందరి కోసం కూడాను స్వయంగా జగన్ రంగంలో దిగటం, వారి కోసం వెళ్ళటం అనేది కూడాను పూర్తిగా ఆ పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలన్నీ కూడా పక్కన పెట్టి ఆయనే స్వయంగా అన్నిటి సమస్యలు పరిష్కరించడం పట్ల కూడాను కేవలం ఈ పద్నాలుగు నెలల వ్యవధిలోనే పార్టీ చాలా స్ట్రాంగ్గా ముందుకెళ్తుందని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే గ్రౌండ్ లెవెల్లో జగన్కు వస్తున్న ఆదరణ విషయంలో కేంద్రంలో ఉన్న పెద్దలు అటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అందరూ కూడాను ఆ జగన్ వైపు మొగ్గు చూపుతున్నారు. అంటే రాజకీయాల్లో కావచ్చు, ఏదైనా అంశం కావచ్చు, ఏదైనా విషయం కావచ్చు, అది సెలబ్రిటీ కావచ్చు, ఎవరైతే ఫాలోయింగ్ బట్టి కూడాను ప్రజల్లో ఎక్కువగా ఎవరికి బలం ఉంటే వారి పక్కనే వాళ్ళందరూ కూడా నిలబడే పరిస్థితి ఉంది. అందులో భాగంగానే జగన్కు వస్తున్న మద్దతు కూడాను బీజేపీ అదే రంగంగా అదే రకంగా కూడాను చూస్తుందని మనం చెప్పొచ్చు.